హాయ్ అండి, తులా రాశి వారికి నవంబర్ నెలలో ఒక పెద్ద అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. ఇది వింటే చాలు మీరు ఎగిరి గెంతేస్తారు. కానీ ఈ సి అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారండి. తులా రాశి వారి గురించి పూర్తి వివరాలు అనేవి స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. తులా రాశి వారందరూ కూడా ఈ వీడియో నిజంగా మీ కంటపడింది అంటే ఆ పరమేశ్వరుడి సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టే మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ వచ్చే అదృష్టాన్ని అందుకోవాలన్నా కూడా అదృష్టం ఉండాలి. అదృష్టం అనేది ఒకే ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ టైంలో కనుక మనం నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ మన దగ్గరికి రావడానికి కొన్ని సంవత్సరాలు అనేది పడుతుంది. కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది. ఆ అదృష్టాన్ని మీరు దక్కించుకోబోతున్నారు. మరి ఈ సి అనే స్త్రీ ఎవరు? ఈ సి అనే స్త్రీ ద్వారా మీ జీవితంలో జరగబోతున్న నష్టాలు ఏమిటి? అయితే ఈ స్త్రీ ద్వారా జరగబోతున్న ఆ నష్టాలు కష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా చివరి వరకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొట్టమొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నిజం చెప్పుకోవాలి అంటే ఈ రాశివారు చాలా అంటే చాలా ధైర్యవంతులండి. ఏదైనా కానీ ముక్కుసూటిగా వెళ్ళే మనుషులు. ఏదన్నా ఒకరి కారణంగా వీరు ఏదన్నా నష్టం పొందినా కానీ, ఒకరి కారణంగా ఏదైనా కానీ వీరికి హాని కలిగినా కానీ వెంటనే వారికి ఇచ్చి పడేస్తారన్నమాట. అంటే వారిని కడిగి పడేస్తారన్నమాట. కాకపోతే వారి దగ్గర ఉన్న బలహీనత ఏంటంటే ఆ హనుమంతుడికి తన యొక్క బలం తనకి తెలియదు. ఎవరైనా పక్కన ఉండి చెప్తేనే కానీ హనుమంతుడు కూడా తన బలాన్ని తాను తెలుసుకోలేరు అని చెప్పి మనకు తెలిసిన విషయమే. తులా రాశి వారి దగ్గర ఎంత తెలివి ఉందో, ఎంత చాకచక్యం ఉందో ఇదంతా కూడా వారికి తెలియదన్నమాట. వారి మనసులో వారు ఏమనుకుంటారు అంటే, అబ్బా అందరూ అంత తెలివిగా ఉంటున్నారు, నేను చూడు ఎలా ఉన్నానో, నాకు ఎదుటివారితో మాట్లాడటమే సరిగ్గా రావట్లేదు, ఇంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలు చూపించడమే సరిగ్గా చేత కావట్లేదు అని చెప్పి మనసులో ఖచ్చితంగా అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారండి. మంచితనానికి కానీ, తెలివితేటలకు కానీ, ఏదైనా ఒక పనిలో నేర్పరితనానికి కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ ఇలా అన్ని రకాలుగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారండి. ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి తులా రాశి వారికి ఇది నీకు నేను చెప్తున్నాను. ఈ రహస్యం నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలికి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా ఈ రహస్యం వెళ్ళకూడదు అని చెప్పి మనం చెప్తే కనుక ఆ సీక్రెట్ని వారు ప్రాణం పోయేంత వరకు కూడా మూడో మనిషికి తెలియనివ్వరండి. అంత నమ్మకస్తులు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు, రూపు, అందం, మాట తీరు ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి గుణం, చాలా మంచితనం అనేవి వీరికి పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా కేతువు బలం ఎక్కువగా ఉండటం వలన ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వీరు అనుకున్న కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా సాధించగలరు. ఆ పనులన్నీ కూడా చేయగలరు. కాకపోతే దానికోసం కొంచెం కష్టపడాలి. ఇప్పుడేంటి అంటే ఈ చిన్న మాట మీరు అంగీకరించినట్లయితే కింద ఎస్ హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైనది. కానీ ఆ సమయాన్ని ఈ మధ్యకాలంలో కొంచెం అనవసరంగా వృధా చేస్తున్నారు. ఎక్కువగా సోషల్ మీడియా చూడటం, ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ చూడటం, ఎక్కువగా అనవసరమైన స్నేహాలతోటి మాటలు కలుపుతూ ఉండటం. దీనివలన ఏమవుతుందంటే స్నేహం చేయవచ్చు, మంచిదే, మనకి చెడు జరగనంత వరకు స్నేహం మనకి మంచిదే. కానీ మన యొక్క పనిని పక్కన పెట్టి అవతల వారి దగ్గరికి వెళ్ళి కూర్చోవటం, మన పనిని మనం పక్కన పెట్టేసి ఎక్కువగా సోషల్ మీడియాలో గడుపుతూ ఉండటం, దీనివలన ఏంటి అంటే కనుక మీకు కొన్ని మైనస్ పాయింట్లు అనేవి జరుగుతున్నాయి. దీనివలన మీ సమయం అనేది వృధా అవ్వటం, మీరు చేస్తున్న పని మీద మీకు కాస్త ఆసక్తి అనేది తగ్గటం, ఏ పని చేయాలనిపించకపోవటం, కాస్త సోమర్తనంగా అనిపిస్తుండటం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయి. మొదట మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో ఏదైనా కానీ పని చేయాలి అనుకున్నప్పుడు దాన్ని కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి దాని మీద ఆ పనిని చేసే ప్రయత్నం చేశారు అంటే ఖచ్చితంగా మీకు అందులో సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కూడా పెట్టుబడులు పెట్టిన వారికి వీరికి అధిక లాభాలతోటి కలిసి రావటం, ఇక బిజినెస్లు చేసేవారికి కూడా ఎక్కువగా ఆకస్మిక ధనలాభం అనేది రావటం, ఇక కుటుంబ పరంగా కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉండటం. అంటే ఎవరైతే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుకుతూనే ఉంటారో, ఆ వేటలో ఉన్నారో వారికి ఉద్యోగాలు అనేవి చక్కగా వారికి దక్కటం. ఇక కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవల్లో ఉంటే ఈ కోర్టు వ్యవహారం ఒక కొలిక్కి రావటం, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు ఇప్పుడు అనుకూలంగా పాజిటివ్గా జరగబోతుంది. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారు తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు. కానీ అవతల వ్యక్తులను ఈజీగా నమ్మేస్తారనమాట. అవతల వ్యక్తులు ఏదైనా కానీ చనువిస్తే పండగ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా వీరితో కాస్త ఏదైనా స్నేహంగా ఉండి, కాస్త సన్నిహితంగా ఉండి వారి యొక్క కుటుంబ విషయాలు కానీ వారి యొక్క పర్సనల్ విషయాలు కానీ ఒకటి ఆరా వీరితో చెప్తే వీరేం చేస్తారంటే మీ యొక్క జీవిత జాతక చక్రం మొత్తం కూడా అవతల వారు ఎదురుగా ఎట్లా తెరిచి పెడతారు. దీని వలన నష్టం ఏమిటంటే ఇప్పటి రోజుల్లో ఈ ప్రస్తుత కాలంలో ఎవరు మంచిగా ఉంటున్నారు, ఎవరు మంచివారు అని మనం నమ్మగలుగుతున్నామా? మనకి తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా శత్రువులుగా మారుతున్న రోజులు, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్న రోజులు, పిల్లలు తల్లిదండ్రులను చూడని రోజులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు, బంధాలకి విలువలు అనేవి ఎప్పుడో తగ్గిపోయాయి. మీరు ఈ మాట ఒప్పుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నిజమని కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు అవునా, సరే, పర్వాలేదు, అనవసరంగా ఎందుకు గొడవలు, సర్దుకొని చేసుకోండి, ఎందుకు కుటుంబ కలహాలు, ఇలా ఇట్లా ఒక మాట చెప్పేసి పక్కకు వచ్చేసేయండి. అలా కాకుండా వారితో కొంచెం అదేంటి అలా అంటావేంటి, నువ్వు ఊరుకోవద్దు, చెయ్యొద్దు ఇట్లాంటివి చెప్పారంటే చివరికి వాళ్ళు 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 ఒక్కటై మిమ్మల్ని ఒక దోశలాగా చూసే అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఎదుటి వ్యక్తి ముందు మీరు చెప్పడం వలన, మీరు ఇలా తెరవటం వలన దాని వలన ఏమవుతుందంటే మీ గురించి విన్నంతసేపు బాగానే ఉంటారు. ఇక మాటలన్నీ తీసుకుపోయి అవతలి వ్యక్తులందరికీ కూడా ప్రచారం చేయటంలో వారే ముందుంటారు. దాని వలన ఏం జరుగుతుందో తెలుసా? మీకే నష్టమే కదండి. ఆ అవతలి వ్యక్తులు నాకు వీడు వాడి గురించి ఇలా చెప్పాడు, ఆ రోజు వీడి జీవితం ఇదంట, వీడి లైఫ్ ఇదంట, వీళ్ళ యొక్క ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవంట, ఇలా చెప్పుకొని మనకి ఒక రకంగా నష్టం అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే అవతల వారి యొక్క దృష్టిలో మన జీవితం అనేది చులకనైపోతుంది. దాని వలన మనకి ఏదైనా ఉపయోగం కలుగుతుందా? అవతల వారు వచ్చి మనకొక రూపాయి ఇస్తారా? మనకి ఏదైనా హెల్త్ బాగోలేనప్పుడు, మనం హాస్పిటలైజ్ అయినప్పుడు ఇదిగో నువ్వు లక్ష రూపాయలు తీసుకో, లక్ష దాకా ఎందుకు ఈ ఐదు వేల రూపాయలు తీసుకొని వాడుకో అని చెప్పి చెప్తారా? ఎవరూ కూడా చెప్పరండి. ఈ రోజులను బట్టి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఏంటి అంటే పది రూపాయలు సంపాదించారనుకోండి, పది రూపాయల్లో ఈ తులారాశి వారందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మూడు రూపాయలు తీసి పక్కన పెట్టండి. ఈ మూడు రూపాయలు మీకు పొదుపు కింద ఉంచుకోండి. మిగతా ఏడు రూపాయలు మీరు ఇంట్లోకి వాడుకుంటారో, కుటుంబానికి వాడుతారో, మీ ఖర్చులకు వాడుకుంటారో. ముఖ్యంగా తులారాశి వారికి ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా అయిపోయాయి. చిన్నది పెద్దది, చూసింది చూడంది అన్నీ కూడా కొనేస్తూ ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో కాస్త ఖర్చులు తగ్గించుకోండి. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవరూ కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన కర్మ మనకేంటి అని చెప్పి మన మనసు కనిపిస్తూ ఉంటుంది. కానీ మనకి నలభై దాటిన తర్వాత సరే, నలభైలో కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటామనుకోండి, యాభై అరవై అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది వస్తుంది. రావాలి అని చెప్పి అనడం లేదు, కానీ సహజంగా ఇప్పుడు తింటున్న ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్న మానసిక ఒత్తిడులను బట్టి, ఇప్పుడు మనం తాగుతున్న నీటిని బట్టి ఇలా అంతా పొల్యూషన్ అయిపోయింది. కూరగాయలు కానీ పండ్లు కానీ ఇలా వీటన్నింటి వల్ల మనం ఎంత జాగ్రత్తగా మన లైఫ్ మెయింటైన్ చేయాలనుకున్నా చిన్న చిన్న సమస్యలైనా వస్తూ ఉంటాయి కదండి. వాటికి డబ్బు ఖర్చు అవుతుంది కదండి. ఇప్పుడు ఆ విలాసాలకు వాడుకునే ఖర్చు రేపటి రోజున మనకి ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. అంటే దాన్ని పొదుపు చేయటంలో తప్పు లేదు. అంతే కదండి. మనం ఎంత పెద్దవాళ్ళమైనప్పటికీ మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చేయి చాపకుండా బ్రతకటమే నిజంగా మన మర్యాద అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారు ఏంటి మేము ఎంత కష్టపడి సంపాదిస్తే ఎక్కడెక్కడో తెచ్చి హాస్పిటల్కి పోయాల్సి వస్తుంది, ఏడాది ఖర్చులన్నీ మీకు ఇవ్వాల్సి వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు కూడా పిల్లలు. అప్పుడు ఏంటంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు అలా ఒక మాట అనేసరికి మనసుకి ఎక్కడో బాధ అనిపిస్తుంది. అదొక రకమైన ఆవేదన. ఆ వయసులో అదంతా కూడా అవసరమా చెప్పండి. కాబట్టి కొంత ఇస్తారు కానీ పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకి మనం పొదుపు చేసుకోవడం వలన మనకి రేపటి రోజున ఉపయోగమన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకొక విషయం ఏంటంటే తులారాశి వారు ఎవరినీ కూడా గుడ్డుగా నమ్మకండి. మీకు వారికి మధ్య ఒక లైన్ తీసుకోండి. ఆ లైన్ దాటి వారిని రానివ్వద్దు. ఆ లైన్ దాటి మీరు అవతలకు కూడా వెళ్ళవద్దు. అది ఇద్దరికీ కూడా మంచిదన్నమాట. ఎందుకంటే ఎప్పుడూ కూడా తులారాశి వారిని ఎదుటివారు ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వీరి చేత అవసరాలు గడిపించుకోవాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క మంచితనం అలుసుగా కాకూడదు. ఎదుటివారికి అవసరమైన ఉపయోగపడచ్చు, కానీ మీ అవసరానికి వారు కూడా ఉపయోగపడితే ఓకే. కానీ మీ అవసరం వచ్చినప్పుడు వారు దూరంగా, మీకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు. మీకు మాత్రం ఒంటరిగా మీ జీవితంలో కష్టాలు మీరే పడాలి. మీరే మీకు సపోర్ట్గా ఉండాలి. మీకు మీరే బాధ్యత తీసుకోవాలి. అప్పుడే చేయూతను అందించడానికి ఒక్కరూ కూడా ఉండరు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ అలా ఉంది. కాబట్టి ఎంతవరకు ఉండాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఇవన్నీ కూడా మీకు చాలా వరకు మంచిదన్నమాట. కాస్త ఖర్చులు అనేవి తగ్గించుకోండి. ఇక ముఖ్యంగా తులారాశి వారు వినబోతున్న అతిపెద్ద అదృష్టం ఏంటి అంటే, ఇందాక నేను చెప్పినట్లుగా ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం, కలిసి వచ్చే సమయం. మామూలుగా అయితే మీకు ఆదాయం కాస్త తక్కువగా, ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు ఈ అనుకూల సమయంలో అది రివర్స్ కాబోతుంది. ఇప్పుడు ఆదాయం ఎక్కువ కాబోతుంది. ఖర్చులు అనేవి తగ్గించుకోబోతున్నారు. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా మీకు బాగా కలిసి రాబోతుంది. రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల లాభం అనేది రాబోతుందన్నమాట. ఎందుకంటే ఒక మనిషి లేచిన దగ్గర నుంచి కూడా, ఇప్పుడు మగవారు అనుకోండి, బయటికి వెళ్ళి సాయంత్రానికి వస్తారు. ఆ రూపాయి కోసమే కదండి. ఆ రూపాయి అనేది పది రూపాయలుగా మీకు ధనలాభం అనేది కలిసి రాబోతుంది. అంటే ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టబోతుంది. మీకు అన్ని రకాలుగా అదృష్టాలను ఇవ్వబోతుంది. కాబట్టి ఇది మీ లైఫ్లో అతిపెద్ద గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని కావాలి అంటే కొన్ని చంపుకొని బ్రతికారు. చేతిలో రూపాయి ఎలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. ఇలా డబ్బులు జీతం నెలలో ఫస్ట్ తారీఖు వస్తుంది, ఐదో తారీఖుకే అయిపోతుంది. ఇటువంటివన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం చేతిలో ధనం మీకు నిలకడగా ఉండబోతుందండి. అది కూడా మళ్ళీ చెప్తున్నాను, నిలకడగా ఉంటుంది కదా అని చెప్పి ఖర్చులు అధికం చేసుకోవచ్చు. అనవసరంగా ఎవరికి రూపాయి అనేది ఖర్చు పెట్టకండి. ఆ యొక్క ధనలక్ష్మిని మనమంటే లక్ష్మి అనేది చాలా శక్తివంతమైనదనమాట. దాన్ని మనం ఎంత విలువగా వాడుకుంటామో అది మన దగ్గర అంత చక్కగా నిల్వ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వస్తున్న అదృష్టాన్ని చక్కగా తలుపులు తెరిచి ఆహ్వానించండి. అలా ఇంట్లోనే పెట్టేసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఏంటంటే సి అనే స్త్రీ ద్వారా మీకు బంధుమిత్రుల్లో ఒకరున్నారనమాట.
అంటే మీ యొక్క మిత్రుల్లో కావచ్చు, ఒకరైనా కావచ్చు, బంధువుల్లో ఒకరైనా కావచ్చు, మీకు రక్త సంబంధం అయితే కాదు. కానీ ఈ సి అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని రోజు కలవటం కానీ, రోజు మార్చి కలవటం కానీ, లేదా వారంలో ఒకటి రెండు రోజులు కలవటం కానీ చేస్తూ ఉంటారనమాట. ఈ స్త్రీ మీ యొక్క మంచి చెడు, బలం బలహీనత, మీ ఫ్యామిలీ గురించి, మీ యొక్క ఇన్కమ్ గురించి అన్ని రకాలుగా తెలుసుకొని మీ వెనకే గోతులు తవ్వి మీ యొక్క కుటుంబ జీవితంలో కలహాలు ఏర్పరచడానికి చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పి చూస్తూ ఉంటుంది. మంచితనం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని మీకే శత్రువుగా మార్చాలి అని చెప్పి చూస్తుంది. దీనివలన మీరు చాలా డిస్టర్బ్ అవుతారండి. మానసికంగా ఈ స్త్రీని మీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకే చూడండి. ఏదైనా కానీ ఆ స్త్రీ చెప్పింది నమ్మొద్దు. నమ్మినట్లుగా ఆ సమయంలో ఊ అనండి, అంతే తప్ప ఆ తర్వాత వదిలేసేయండి. అలా అని చెప్పి అందరూ సి అనే అక్షరం ఉన్న స్త్రీలు మంచివారు కాదు అని చెప్పి ఇక్కడ చెప్పడం లేదు. మీకు తెలుస్తుంది వారి పరిచయం ద్వారా ఎవరు ఎలాంటి వారు అని చెప్పి. కాబట్టి ఆ యొక్క స్త్రీల గురించి కూడా మీకు తెలుస్తుంది. అటువంటి స్త్రీతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు జీవితంలో చాలా రకాలుగా నష్టపోతారు. ఇక తులారాశి వారికి ఈ నవంబర్ నెలలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది. లక్ష్మీదేవి అలా వస్తూనే ఉంటుంది. మీరు కొంచెం కష్టపడి చేజెక్కించుకోవడం మాత్రమే మీరు చేయాల్సిన కర్తవ్యం అన్న విషయం గుర్తుంచుకోండి. ఇక తర్వాత కుటుంబ పరంగా కూడా చాలా రకాల సమస్యలు అనేవి దూరమవుతాయి. మానసిక సమస్యలు అనేవి దూరమవుతాయి. ఇద్దరు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. పిల్లల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ లవర్స్ మధ్య ఏంటంటే ధన సంబంధమైన విషయాలు కొన్ని గొడవలు అనేవి జరిగే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క డబ్బు దగ్గరే మీకు కొంచెం ఈ డబ్బు దగ్గర కొంచెం తేడా పడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం అది చూసుకోండి. దానివలన జరగబోతున్న నష్టాలను అయితే ఆపుకోవచ్చు. ఈ ధన సంబంధమైన వ్యవహారాల్లోనే మీకు పేచీ పడుతుందన్నమాట. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వీరికి కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి కొంచెం ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకున్న సమస్య ఏవైతే ఉన్నాయో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తారో, అంటే ఇది వాడండి, ఇలా ఉండండి, ఇది తినండి అని సలహాలు ఇస్తారు, ఇది చేయండి అని చెప్పి చెప్తారు. వాటిని కంటిన్యూగా చేయండి.
కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు. ఆ నిర్లక్ష్యం అనేది మీ యొక్క అనారోగ్యానికి కారణమవుతుంది. అలా నిర్లక్ష్యం చేయకుండా మంచి ఫుడ్ తింటూ మంచిగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్న సమస్యలను తగ్గించుకొని ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది మీ యొక్క జీవితంలో రాసిపెట్టి ఉంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా కొంచెం చూసి చూడనట్లుగా పట్టి పట్టనట్లుగా వదిలేస్తున్నారు. అలా కాకుండా గట్టి ప్రయత్నం చేస్తే ఏదైనా కానీ ప్రయత్నపూర్వకంగా పనులు అనేవి జరుగుతాయి. కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే మీకు ఖచ్చితంగా వివాహ యోగ భాగ్యం అయితే కలిసి వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల రోజుల్లో కూడా మీకు అంత ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం అయితే లేదు. చిన్న చిన్న ప్రయాణాలు అంటే కాస్త మీ యొక్క వృత్తికి సంబంధించినవే తప్ప ఇంకా అంతగా ఏవి ఉండవన్నమాట. తులారాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. నరదిష్టి వలన ఏంటి అంటే మీకు మానసిక ప్రశాంతత అనేది ఉండదు. సరిగ్గా పడుకుంటే నిద్ర పట్టకపోవటం, రాత్రిపూట మెలకువగా అనిపిస్తూ ఉండటం, ఏ పని చేయాలనిపించకపోవటం, ఎప్పుడూ కూడా విశ్రాంతి తీసుకోవాలి అనిపించటం ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తూ ఉంటారో వారి ఒంటిని ఆవహించిన దృష్టిదోషం ఏదైతే ఉందో అది పూర్తిగా దూరమవుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి. ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఎదుటివారు చూసే ఆ చూపు అనేది ఆ యొక్క బొట్టు మీద పడితే ఏమవుతుందంటే మీ యొక్క నరదిష్టి అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. బయటకు వెళ్ళేటప్పుడు అరికాలలో కాటుకు చుక్క పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా కాలికి నల్లదారం కట్టుకోండి. ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు అంటే దూర ప్రయాణం పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయ తల పైభాగం ఎడమ చేతి వైపు మూడుసార్లు, కుడి చేతి వైపు మూడుసార్లు తిప్పేసి దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. దీనివలన చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ నుంచి దూరం అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోకి హైప్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.